తాడేపల్లిగూడెంలో ప్రముఖ గోల్డ్ షాపులో పనిచేసే హెల్పర్ చేతివాటం చూపించాడు. యజమాని ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి షాపులో పనిచేసిన అమరే దొంగిలించాడని విచారణలో వెల్లడించారు. చోరీ సొత్తు ఆరు లక్షల ముప్పై వేల నగదు, రెండు వందల ఎనభై తొమ్మిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ తిలక్, పట్టణ ఎస్ఐ శోభన్ కుమార్ మరియు సిబ్బందిని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ అభినందించారు.
ఆ, ఈ మహారాష్ట్ర స్టేట్కి సంబంధించి రాజవాడి విలేజ్, సింగ్లా డిస్ట్రిక్ట్, మహారాష్ట్ర నుంచి ప్రశాంత్ మరియు నేతాజీ అనే ఇద్దరు వ్యక్తులు రాజమండ్రిలోని ఈ గోల్డ్ కరిగించి మరియు దాన్ని ప్యూరిఫై చేసే వ్యాపారం చేస్తున్నారు. అట్లాగే వీళ్ళకి రాజమండ్రి మరియు తాడేపల్లిగూడెంలోని జేపీ గోల్డ్ టెస్టింగ్ పేరు మీద ఒక షాప్ ఉంది తాడేపల్లిగూడెంలో. సో ఈ షాప్లోని ఆ, వాళ్ళ దగ్గర ఒక గుమస్తా ఉంటారు ఆ, షాప్లోని పనులు చూసుకోవడానికి. సాగర్ అనే వ్యక్తి, అతను గతంలోని పనిచేసి పనుల నుంచి మానేశారు దీపావళి ముందు, ఈ దీపావళి ముందు. సో ఇది రాజమండ్రిలో పనిచేసే అమర్ అనే వ్యక్తిని ఆ షాప్లో మానేసిన ష- తాడేపల్లిగూడెం షాప్లో గుమస్తా కింద పెట్టుకున్నారు. వీళ్ళు ష- క్రమంగా ఏం చేస్తుంటారంటే, ఈ గోల్డ్ తాడేపల్లిగూడెంలో ప్యూరిఫై చేసే మిషన్ పాడైపోవడం వల్ల అక్కడ గోల్డ్ వచ్చిన గోల్డ్ దాన్ని ప్యూరిఫై చేయడానికి రాజమండ్రి పంపిస్తుంటారు. ఈ క్రమంలో అతని దగ్గర పనిచేసే గుమస్తా అమర్ అనే కుర్రాడికి ఇచ్చి పంపిస్తారు. అలానే పదమూడో తారీఖున ఆ, రాత్రి పది గంటల సమయంలో ఈ తాడేపల్లిగూడెం షాపు సంబంధించి నేతాజీ అతను అలా పనిచేసే కు- కుర్రాడు గుమస్తా అమర్కి సుమారు రెండు వందల ఎనభై తొమ్మిది గ్రాములు బంగారం, ఆరు లక్షల ముప్పై వేలు క్యాష్ ఇచ్చి, ఆ, ఈ బంగారం ప్యూరిఫై చేయాల్సి ఉంది, ఆ, దీన్ని ప్యూరిఫై చేయడానికి రాజమండ్రి ఆ, మరుసటి రోజు ఉదయం రాజమండ్రి పట్టుకెళ్ళి దాన్ని ప్యూరిఫై చేసి తీసుకురమ్మని చెప్పి గోల్డ్ ఆరు లక్షల ముప్పై వేలు క్యాష్ ఇచ్చి పంపిస్తాడు. ఆ, ఇలాగే ఈ కుర్రోడికి గతంలోని ఒక మూడు సార్లు గోల్డ్ ఇచ్చి పంపించడం జరిగింది. అప్పుడే ఈ గోల్డ్ చూసి తనకి దుర్బుద్ధి పుట్టింది. ఎట్లాగన్నా ఈ గోల్డ్ని తను కాజేయాలని ఒక దుర్బుద్ధి పుట్టి సమయం కోసం వెయిట్ చేస్తున్నాడు ఆ అమర్ అనే ఆ షాప్లో పనిచేసే గుమస్తా. ఎందుకంటే తనకి ఇంకా చాలా బయట ఊర్లో అప్పులు ఉన్నాయి. అతనికి అతనికి క్రికెట్ బెట్టింగ్ ఇవి చెడు వ్యసనాలు కూడా ఉన్నాయి. దానివల్ల వాటి నుంచి బయటపడడానికి ఆ, ఈ గోల్డ్ ఎట్లయినా దీన్ని మిస్యూజ్ చేసి ఆ విధంగా ఆ, వాటిని అప్పుల నుంచి బయటపడదామని ఒక ప్లాన్ చేసుకున్నాడు. సో ఈ పద్నాలుగో తారీఖు ఉదయం ఐదు గంటలకి ఐదు పదికి తాడేపల్లిగూడెంలో షాప్ నుంచి బయలుదేరాడు. ఈ క్రమంలో అతను ముందుకున్న అనుకున్న ముందే అనుకున్న పథకం ప్రకారం ఒకవేళ పోనీ అంటే ఇతనే దొబ్బేస్తాడని చెప్పి ఆ, దొబ్బేసి తీసేసి ఉంటాడని చెప్పి ఆ అనుమానంతో ఇతన్ని ఆ, పేరు బయటికి రాకుండా తెలివిగా ఒక ప్లాన్ చేసుకున్నాడు. మన తాడేపల్లిగూడెం నిడదవోలు వచ్చేటప్పటికి అక్కడ శెట్టిపేట అవుట్స్కట్స్ లోని ఇతని మీద ఒక నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ మీద వచ్చి కత్తి చూపించి బెదిరించి ఇతని దగ్గర ఉన్న క్యాష్, గోల్డ్ రెండు కూడా దొంగిలించుకుని వెళ్ళిపోయారని చెప్పి మన వాళ్ళ ఓనర్కి ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళ ఓనర్ వాళ్ళు సిటీకి వచ్చి వెరిఫై చేసుకుని మనకి రిపోర్ట్ ఇవ్వడం, దాని మీద crime number one eighty four of twenty twenty four under section three nought nine clause four B N S అంటే రాబరీ కింద ఫస్ట్ ఇనీషియల్గా పద్నాలుగో తారీఖున కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తాడేపల్లిగూడెం షాప్ ఓనర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా. దాంట్లో ఎంక్వైరీలో భాగంగా కేసు దర్యాప్తు చేసినప్పుడు టెక్నికల్ గాను అండ్ మనకి అందుబాటులో ఉన్న సాక్షులందరినీ కూడా మనం విచారించడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా రీసెంట్గా ఈ అమర్ అనే అతను కదలికలు అనుమానాస్పదంగా అనిపించి అతని మీద నిఘా పెట్టి వెరిఫై చేస్తే నిన్న సాయంత్రం అంటే పంతొమ్మిదో తారీఖు నాలుగున్నర గంటలకి మన నిడదవోలు అవుట్స్కట్స్లోని బసిరెడ్డిపేట జలవనరుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్ దగ్గర ఇతను అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. అతను మధ్యవర్తి సంస్థలో పిలిపించి మనం అతను అదుపులో తీసుకుని విచారిస్తే అతను నేరాన్ని అంగీకరించాడు. యాక్చువల్లీ నాకు తనకున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఇట్లాగా గోల్డ్ తీసుకెళ్ళడం వలన దాన్ని ఇతను కాజేయాలని, అదే డైరెక్ట్గా పట్టుకెళ్ళిపోతే ఇతనే నేరం చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా బయట నుంచి వ్యక్తులు వచ్చి అతని దగ్గర లాక్కు కత్తి చూపించి బెదిరించి ఈ గోల్డ్ క్యాష్ లాక్ లాక్కుని వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళని అందరిని నమ్మించడానికి ఆ విధంగా చేశాను. కానీ నిజంగా ఈ నేరం ఆ ప్రాపర్టీని ఇతనే దాచిపెట్టి జరగలేని రాబరీని జరిగిందని చెప్పి క్రియేట్ చేసి దాని తర్వాత ఇదంతా దాచిపోయిన తర్వాత ఆ గోల్డ్ బంగారం ఇతను తీసుకుని ఊరు వెళ్ళిపోయి దాన్ని అతను ఇది మిస్యూజ్ చేద్దామని అనుకున్నాడు. సో ఆ విధంగా ఎంక్వైరీ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. నా అతను దాచిపెట్టిన గోల్డ్ క్యాష్ కూడా మొత్తం పూర్తిగా రికవర్ చేయడం జరిగింది. రెండు వందల ఎనభై తొమ్మిది గ్రాముల గోల్డ్, ఆరు లక్షల ముప్పై వేల క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. అతన్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్ కూడా పంపిస్తాం. ముందు రాబరీ కేసు రిజిస్టర్ చేసిన వెంటనే మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కొవ్వూరు డిఎస్పీ గారు దేవకుమార్ సారు నేతృత్వంలో క్రైమ్ టీమ్స్ ఫామ్ అయ్యి ఇమీడియట్గా సీన్ అంతా కూడా వెరిఫై చేయడము, టెక్నికల్ అండ్ రిమైనింగ్ సీసీ కెమెరాలు ఇన్వెస్టిగే దాన్ని కలెక్ట్ చేసి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ ఇతను ఈ ముద్దాయి ఆ ప్రాపర్టీని మన నిడదవోలు అవుట్స్కట్స్లోని బసిరెడ్డిపేటలో ఉన్న జలవనరుల శాఖ ఈఈ గారి ఆఫీస్లో ఒక లోన తుప్పటిలోని ఒక ట్రాన్స్ఫార్మర్ కింద దాచిపెట్టుకున్నాడు. దాని తర్వాత ఇదంతా కామ్ అయిపోయిన తర్వాత అవి తీసుకుని వెళ్ళిపోదు తీసుకుని ఊరు వెళ్ళిపోదన్న ఉద్దేశంతో ఒక మూల దాచిపెట్టుకుని ఉన్నాడు. ఎంక్వైరీలో మనం అడిగినప్పుడు విషయం చెప్పాడు. ప్రాపర్టీ అంతా కూడా తీసి ఇస్తే మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసాం. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ప్రాపర్టీని. ఈ కేసును ఛేదించడంలో ఆ, పాత్ర వహించిన మన అధికారులు, సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. ఇందులో మన నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు, ఆ, మన సిసిఎస్ రాజమండ్రి మరియు కొవ్వూరు సిసిఎస్ అధికారులు మరియు సిబ్బంది అందరూ కూడా ఆ, ముఖ్య పాత్ర పోషించారు ఈ కేసు the- ఛేదించడంలో. వారందరికీ కూడా శ్రీ జిల్లా ఎస్పీ సారు ఆ, వాళ్ళ అభినందనలు తెలియజేశారు.